ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలుపొందించడానికి మీరు చాలా కష్టపడ్డారు. ఫైనల్ గా రిజల్ట్ అయితే వచ్చింది. ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
ఇంకా 175లో 164 సీట్లు, 21 ఎంపీ సీట్లు గెలవంటే ఆషామాషి కాదు. అది మన విపిఆర్ గారితో మొదలైంది ఆ పర్వం. విపిఆర్ గారు చేసినటువంటి సేవా గుణాలు, దాన గుణాలు, ప్రశాంతమ్మ గారి చల్లని మనసు, అవన్నీ కూడా నెల్లూరు ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు 2,60,000 మెజారిటీతో ఎంపీగా మన వేమిరెడ్డి గారు, 50,000 ఓట్లకు పైగా ప్రశాంత్ రెడ్డి గారు గెలిచారు. మన కష్టం అని కాదు, కష్టపడటం వాళ్ళ కోసం చేయాల్సిన బాధ్యత మనకుంది కాబట్టి చేసాము. నేనే కాదు, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కష్టపడ్డారు కాబట్టి ఇంత భారీ మెజారిటీ నెల్లూరుకు వచ్చింది, 10కి 10.
ఈ రోజు ఈ ఆత్మీయ సమావేశానికి రావడం ఏమనిపిస్తుంది?
ఆ రోజు అనుకున్నాము మళ్ళీ ఈ రోజు జరుగుతుందని. అందులో నేను ఒక భాగమైనందుకు చాలా సంతోషంగా ఉంది. అందరూ కష్టపడ్డారు, చాలా మంది వచ్చారు. సో అది
సో ముఖ్యంగా వీళ్ళకి సపోర్ట్ చేయడం వెనక ఏమంటారు?
గొప్ప మనసమ్మ. ఈరోజు స్కూల్ ఉంది, నేను నా డాక్యుమెంటరీ కూడా చేశాను సార్ మీద, అది కూడా పెద్ద హిట్ అయింది. ఆ స్కూల్లో పిల్లలకి కార్పొరేట్ స్కూల్ ఉచిత చదువు, ఉచిత వైద్యం, 130 పైగా వాటర్ ప్లాంట్లు, ఈరోజు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దేవునికి కుల మతాలకు అతీతంగా డబ్బులు పెట్టి నెల్లూరుకి ఎక్కువగా మంచి చేయడం, అది జనాలు ఎక్కువగా నమ్మారు, చూశారు కాబట్టి గెలిచారు అంతే.
మీరు చాలా దగ్గర నుంచి వాళ్ళిద్దరిని చూశారు ఇన్ని రోజులు కూడా. సో వాళ్ళు ఏదైనా కష్టం వచ్చింది అని అంటే ఎలా రెస్పాండ్ అవుతారు సార్?
కష్టం వచ్చింది అంటే వాళ్ళు ఏమాత్రం తగ్గేవాళ్ళు కాదు. ఈరోజు ఇంతమంది చదువుకున్నారనే, ఇంతమంది దైవతత్వం నెల్లూరులో ఉందన్నే, ఈరోజు ఇంత అభిమానంగా వచ్చారనే, 6 సార్లు ఏకదాటిగా గెలిచిన కోవూరు ప్రసన్న కుమార్ రెడ్డిని మట్టు పెట్టారన్నా కూడా వాళ్ళు చేసిన మంచే. ఈ రోజు ఎంపీగా అంత మెజారిటీ రావడం మామూలు విషయం కాదు. కోవూరులో కూడా స్థానికంగా నిలదొక్కున్న కోవూరు ప్రసన్న కుమార్ రెడ్డిని దాటి ముందుకు రావడం అంటే అది వాళ్ళ మంచితనమే. వీళ్ళు జనసేన, ఈ టీడీపీ, బీజేపీ కార్యకర్తల మద్దతు, వాళ్ళ కష్టం, వాళ్ళ మంచితనం ఈ రోజు ఇంత దూరం తీసుకొచ్చింది.
అంటే గెలిచిన వరకు ఓకే, గెలిచిన తర్వాత ఇక మీద కనిపించరు, వాళ్ళని కలవలేము అన్న వాళ్ళకి ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఏడున్నారు వాళ్ళు? ఏడే కదమ్మా ఉన్నారా? 4 రోజుల నుంచి పాపం వాళ్ళు ఆ వయసులో కూడా 24 గంటలు ఫోటోలు ఇస్తా, దండలు స్వీకరిస్తా, ఏం తప్పు ఉంది, ఏం మంచి ఉంది విశదీకరించుకుంటూ తిరుగుతా ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఏడికి పోయినారు? మనతోనే ఉన్నా. ఈ రోజు కూడా ఆత్మీయ సభ ఏడ పెట్టారు? నెల్లూరులో పెట్టారు, విజయవాడలో పెట్టారా? నెల్లూరులోనే పెట్టారు. వెనక చూసేది ఏముందమ్మా, వాళ్ళ మంచితనం. ఈ రోజు 164 సీట్లు, ఇక్కడ 10కి 10, ఇక్కడ ఎంపీ సీటు విజయసాయి రెడ్డి గల్లంతు అయిపోయినాడు. ఇంక వెనక ముందు చూసేదే ఉండదే. వాళ్ళు ఏడే ఉంటారు, ఏడే చేస్తారు. వాళ్ళకి సంపాదించాల్సిన ఆశ లేదు, సంపాదించాల్సిన అవసరం లేదు. జనాలు ఉండాలని ఆశ వాళ్ళ ఆశయం అంతే.
నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కాంబినేషన్ లో నెల్లూరు జిల్లా ఎలా ఉండబోతున్నారు?
అద్భుతంగా స్వర్ణమయంగా మారుతుంది. వాళ్ళు ఒక రూపాయి ఆశించేవాళ్ళు కాదు, ఒక రూపాయి డబ్బులు తినేవాళ్ళు కాదు, అబద్ధాలు చెప్పేవాళ్ళు కాదు, వజ్రాలు లాంటి మనుషులు. నా దృష్టిలో మీకు చంద్రబాబు నాయుడు గారు సీఎం, మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయితే, ఇప్పుడు నెల్లూరుకి సీఎం వచ్చేసి మన వేమిరెడ్డి గారు, డిప్యూటీ సీఎం వచ్చేసి కోవూరు ప్రసన్న కుమార్, మన ప్రశాంత్ రెడ్డి గారు. 50,000 మెజారిటీతో గెలిచింది, చిన్న చితక విషయం కాదు. ఇద్దరు దంపతులు, ఒకరు ఇక్కడ నెల్లూరుకి సీఎం, డిప్యూటీ సీఎం.
నెల్లూరుకి.
అవును, నెల్లూరుకి ఆ మెజారిటీ కానీ వాళ్ళిద్దరు వ్యక్తిత్వం కానీ అలా తీసుకోవచ్చు.
సో ముందు ముందు మీ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది?
అమ్మ, నేను వాళ్ళు ఏం చెప్తే పని చేస్తాను. నేను వాళ్ళతో ఉండే మనిషిని, ఫస్ట్ నుంచి కూడా ఉన్నోడిని, ఫస్ట్ నుంచి కూడా నమ్మి వచ్చినోడిని. వాళ్ళు ఏం చెప్తే చేయాలంతే. నాకు వాళ్ళలాగే నాకు ఏదో సాధించాలని తప్ప ఏదో సంపాదించాలని లేదు. అంటే ముందుండి వాళ్ళు చేసే పనులు మనం చూసి నేర్చుకోవడమే, వాళ్ళు ఏం పని చేస్తే ఆ పని చేయడమే.
అండ్ నెల్లూరు చేపల పులుసు ఫేమస్ అయిపోయారు మీరు నెల్లూరు చేపల పులుసు.
నేను అప్పుడే చెప్పా, కోవూరు ప్రసన్న కుమార్ రెడ్డి మీద నేను ప్రెస్ మీట్ పెట్టేప్పుడు చెప్పా, నా నెల్లూరు పెద్దారెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఇప్పుడు మనది విజయవాడలో నెక్స్ట్ మంత్ భారీగా ఓపెనింగ్ ఉంది, సార్ ఓపెనింగ్ వస్తారు. సో అది కూడా మన నెల్లూరు పరువు నిలబెట్టే విధంగానే ముందుకు వెళ్తుంది.
Thanks for supporting sir. Thank you.
Thank you, thanks అమ్మ.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.